అంటారు.
హలో వల్సి, నంద్యాల డిస్టిక్ తొగటచేడు దగ్గర మనం ఉండము.
పాణ్యం మండలం.
పాణ్యం మండలము తొగటచేడు దగ్గర మనం ఉండము. మిరపకి ఎకరన్నర మిరపకి మన గ్రాన్యువల్స్ ఇచ్చినాము, గోల్డ్ హ్యూమిక్ ఇచ్చినాము. రిజల్ట్ అయితే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. ఇక్కడ రైతన్నులు ఇద్దరు ఉన్నారు. పోయిన సంవత్సరం వాడినారు, ఇప్పుడు కూడా వాడుతున్నారు. మన మందులు వాడుతున్నారు. రిజల్ట్ అయితే సూపర్గా ఉంది అంటున్నారు. వాళ్ళే రెండు మాటలు చెప్తారు ఈ మందుల గురించి, ఎంత రిజల్ట్ ఉన్నాయని. పక్కన చేనికి మన దానికి చాలా డిఫరెన్స్ ఉంది. ఒకసారి చెప్పన్నా, రిజల్ట్ ఎట్లున్నాయి గ్రాన్యువల్స్ వాడినందుకు?
చెప్పురా, నువ్వు చెప్పురా, నాకు రాదులేరా.
గ్రాన్యువల్స్ ఓల్సీ విక్ వాడినందుకు చెట్టు బాగా నల్లగా వచ్చి తలకాయలు వలగొట్టుకొని బ్రహ్మాండంగా రోజు రోజుకు రిజల్ట్ బాగా వస్తుంది. నలుపు తగ్గకుండా వస్తుంది. మళ్ళా కూడా కొట్టాలని మేము అనుకుంటున్నాం. మళ్ళీ వాడతాము, రెండు మూడు సార్లు నాలుగు సార్లు వాడతాము. బాగా ఈ కంపెనీ మాకు మందులు అందించినందుకు ఓల్సీ కంపెనీ ఎండి సారుకు, నరసింహ సారుకు thank you thanks చెప్తున్నాము. మా పంటను మమ్మల్ని రైతు పరంగా బాగా ఉత్తేజింపజేసి కొట్టినందుకు ఫలితం నూటికి నూరు శాతం ఫలితంగా ఉంది. దీనివల్ల మేము ఇంకా మేలు పొందుతామని పక్క రైతులు కూడా కొట్టుకోవచ్చు. పొలం బాగా బ్రహ్మాండంగా వస్తుంది రోజు రోజుకు. ఇది మేము నూటి నూటికి నూరు శాతం గ్యారంటీ ఉందని చెప్తున్నాము. Thank you thank you Narasimha sir, M D సార్కు thanks చెప్తున్నాము.
మన ఓల్సీ ఎండి సార్కి స్పెషల్ thanks చెప్తున్నాము. రైతుల కాడ మనకు మంచి పేరుంది, మంచి రిజల్ట్ ఉన్నాయని ప్రతి ఒక్క రైతు ఈ మందులే వాడాలని మనం కోరుకుంటున్నాము. మీరు కూడా రైతులు చెప్ప చెప్పండి రైతులకి మన మందులు వాడాలని.
చెప్తాం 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 సార్, చెప్తాం సార్ ఖచ్చితంగా చెప్తాం.
మన సారు మంచి ప్రోడక్ట్ ఇచ్చినారు మనకు, మంచి రిజల్ట్ ఉన్నాయి. ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు.
ప్రొడక్ట్ చూసి
సైడ్ ఎఫెక్ట్లు అయితే ఏం రావు. రిజల్ట్ అయితే సూపర్ రిజల్ట్ వస్తాయి.
సర్లే sir, thank you thank you.
Thank you Olsi, thank you.